శ్రీ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ, తొలి పూజలు హారతులు అందుకో గణేశ. శ్రీ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ, తొలి పూజలు హారతులు అందుకో గణేశ. ఏకదంత దయావంత మంగళం గణేశ, ఎలుక వాహన విహార మంగళం గణేశ. ఏకదంత దయావంత మంగళం గణేశ, ఎలుక వాహన విహార మంగళం గణేశ. మూలధార కమల నిలయ మంగళం గణేశ, నాగచంద్రధరవరాయ మంగళం గణేశ. శ్రీ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ, తొలి పూజలు హారతులు అందుకో గణేశ. పార్వతీ ప్రియనందన మంగళం గణేశ, పరమయోగి శివకుమార మంగళం గణేశ. పార్వతీ ప్రియనందన మంగళం గణేశ, పరమయోగి శివకుమార మంగళం గణేశ. గుజ్జురూప విఘ్నరాజ మంగళం గణేశ, జ్ఞానముసగు దయా సింధు మంగళం గణేశ. శ్రీ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ, తొలి పూజలు హారతులు అందుకో గణేశ. శ్రీ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ, తొలి పూజలు హారతులు అందుకో గణేశ. తొలి పూజలు హారతులు అందుకో గణేశ. తొలి పూజలు హారతులు అందుకో గణేశ.